Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా సింపుల్ మెథడ్లో ఈజీగా నేనైతే ఒక ఒక శారీ ఇచ్చారు. ఆ శారీని ఇద్దరికి, ఒక పాపకి ఇద్దరు, సిక్స్ ఇయర్స్ బేబీకి టెన్ ఇయర్స్ బేబీకి అనేది స్టిచ్ చేయమన్నారనమాట. చాలా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ ఫిట్టింగ్ అదిరిపోయేటట్టు అయితే మనమైతే ఇప్పుడు చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. కొత్త వాళ్ళు అయితే ఎట్టే నేర్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసరికి రెండు ఇంచీలు ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం వదిలిపెట్టేశాను. ఓపెన్ ఓపెన్ వైపు ఒక ఫోల్డింగ్ అన్నమాట. రెండు లైనింగుల్ని డివైడ్ చేసి ఓపెన్ ఉన్నది కింద వైపు పెట్టాను, ఓపెన్ లేనిది పై వైపు పెట్టాను అనమాట. ఓకేనా? అట్లా పెట్టేసి ఫుల్ షోల్డర్ వచ్చేసరికి ఐదున్నర ఇంచీలు. ఓకేనా? అలాగే చంక ఆమ్ రౌండ్ వచ్చేసరికి ఐదున్నర ఇంచీలు. ఓకేనా? అక్కడి నుంచి అక్కడికి ఐదున్నర ఇంచీలు కరెక్ట్గా డ్రాయింగ్ చేసుకొని చూడండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్ పొడుగు వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్. ఓకేనా? అది ఫైవ్ ఇంచెస్కి అనేది మార్కింగ్ చేశాను చూడండి. అలాగే చెస్ట్ లూజ్ వచ్చి తొమ్మిదిన్నర ఇంచీలు. చిన్న వాళ్ళకైతే మనం సైజు తగ్గించుకొని పెట్టుకోవాలండి. అలాగే పెద్దవాళ్ళకైతే కొంచెం మనకి లావు పిల్లల ఏజ్ని బట్టి మనం కట్ చేయకూడదండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఏజ్ ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం బొద్దుగా ఉంటారు, కొంచెం పొడుగ్గా ఉంటారు, కొంచెం పొట్టుగా ఉంటారు. మనకు అట్లా కూడా ఉంటారు కాబట్టి కంపల్సరీగా పిల్లలు చూడాలి, అది డ్రెస్ అయినా ఇవ్వాలండి. బాడీ మెజర్మెంట్ అయితే ఇంక చిరిగి చెప్పక్కర్లేదు, సూపర్ అంటే సూపర్ వచ్చేస్తాయి. మనకు ఆది బ్లౌజులు కానీ ఏమి లేకపోయినా పర్వాలేదు, ఓన్లీ ఒక్క నడుము కొలత ఉన్నా చాలు. దాన్ని ఆధారంగా చేసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర అనేది పెట్టాను అనమాట. సింపుల్గా అలా తొమ్మిదిన్నర పెట్టేసి ఖర్చుల కోసం ఒక రెండున్నర ఇంచీలు పెట్టాను. కింద పైన రెండు వైపులు కూడా నడుము దగ్గర తొమ్మిదిన్నర, చెస్ట్ లూజు తొమ్మిదిన్నర. ఎందుకంటే డాట్స్ వేసుకుంటాం కదా, అంతేకంటే అమ్మాయికి పొట్ట ఉందన్నమాట. ఆ పొట్ట మీద తొమ్మిదిన్నర పెట్టాల్సి వస్తుంది, తగ్గించాల్సిన పని లేదు. వన్ ఇంచి చాలండి. ఈ సైజు పిల్లలకైతే వన్ ఇంచి కరువు చాలు. ఇక్కడ వన్ ఇంచి తీసుకొని అక్కడి నుంచి ఫైవ్ ఇంచెస్కి అనేది మనం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ సైడ్ని పంజాబీ డ్రెస్కి వచ్చిన కట్స్ లాగా వస్తాయి అన్నమాట. ఓకేనా? అట్లా అలా వచ్చిన తర్వాత నీట్గా చూడండి. ఇప్పుడు బ్యాక్ నెక్ అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే ఒక ఒకవైపు మనకి మార్కింగ్ అన్నది ఫైవ్ ఇంచెస్, అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ అనేది పెట్టుకున్నాం. ఓకేనా?
ఇప్పుడు అక్కడ కట్స్ కోసం అనమాట ఐదు ఇంచీలు పొడుగు తీసుకొని ఒకటిన్నర ఇంచీల కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అలా చేసేసి చూడండి, హాఫ్ ఇంచి లోపలికనే తీసుకున్నాను షేప్ కోసం.
అలా కొంచెం కరువు షేప్ లాగా తీసుకోవాలన్నమాట.
ఓకేనా? అట్లా
ఎందుకంటే అలా తీసుకుంటే మనకి కొంచెం నడుము దగ్గర అనేది షేప్ వస్తుంది, అందుకోసం అని చెప్పేసి.
ఇప్పుడు కట్ చేసుకోవడమే. అలా నీట్గా కట్ చేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న లైనింగ్ కూడా తీసేయాలి.
కట్ చేసేసుకోవడమే.
తీసేసి కట్ చేసుకున్నాక అక్కడ ఒక టక్స్ పెట్టుకోండి.
అలా కట్ చేసేసుకొని ఎక్కడైతే మనం మార్కింగ్ చేసామో అక్కడ టక్స్లు పెట్టుకోవాలి. అలా టక్స్లు పెట్టుకుంటే ఏంటంటే మనకి సింపుల్గా ఉంటుంది. తర్వాత స్టిచ్ చేసుకున్నప్పుడు కానీ అట్లా మనకి క్లియర్గా ఉంటుంది అన్నమాట. ఓకేనా?
అలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసరికి ఈ బ్లౌజ్ పీసు ఒకటి పౌడి చెంగు ఏమో ఒకరికి బ్లౌజ్ పీస్ వచ్చి ఒకరికి పెడతాను.
ఈ బ్లౌజ్ పీస్లో నుంచి అదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అనమాట. ఈ పళ్ళు పార్ట్ వచ్చేసరికి చిన్న పాపకి,
పౌడి చెంగు వచ్చింది చిన్న పాపకు పెడతానండి. అలాగే పెద్ద పాపకు వచ్చేసరికి బ్లౌజ్ పీస్ పెడతాను అనమాట. అయితే నేను చిన్న పాప డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించట్లేదు, ఓన్లీ పెద్ద పాపది మాత్రమే.
ఇది పెద్ద పాపకి అనమాట.
ఓకేనా?
ఆ ప్లెయిన్ బ్లౌజ్ పీస్ వచ్చింది. నేను మీకు క్లారిటీగా చూపించడం కోసం నేను వీడియోని అయితే స్కిప్ చేయలేదనమాట. చూడండి, ఎందుకంటే మీరు కూడా చూస్తే మీకు అర్థమైద్ది కదా, అందుకని చెప్పేసి నేను డబుల్ ఫోల్డ్ వేసేసి అది రెండుగా డివైడ్ చేస్తాను అనమాట.